కలియుగ ప్రత్యక్ష దైవంగా భక్తులు కోరిన కోరికలు తీర్చే స్వామిగా అశేష భక్తజనంతో నిత్యం అలరారే ఆలయ కోనసీమ తిరుమల వాడపల్లి. శనివారం వచ్చిందంటే రెండు తెలుగు రాష్ట్రాల నుండే కాక ఒరిస్సా, కర్ణాటక, బెంగళూరు, తమిళనాడు, మహారాష్ట్ర, విదేశాల నుండి కూడా భక్తులు వస్తున్నారు. అలాంటి దేవాలయంలో గత పదేళ్లుగా సౌకర్యాలు అంతగా లేకపోవడం, స్వామి దర్శనం అవ్వాలంటే సుమారు ఐదు గంటల నుండి ఆరు గంటలు పట్టేది. అలాంటిది కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత నల్లం సూర్యచక్రధరరావు డిప్యూటీ కమిషనర్ కార్యనిర్వహణాధికారిగా బాధ్యతలు చేపట్టారు. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆదేశాలతో గత ఆరు నెలలుగా రాత్రనక పగలనక భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించే విధంగా శ్రమించారు. ఏడు ప్రదక్షిణలు చేయాలంటే సుమారు రెండు గంటల సమయం పట్టేది. ఒకరినొకరు తోసుకుంటూ భక్తులు తీవ్ర ఇబ్బందులు పడేవారు. అది గమనించిన డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు తూర్పు రాజగోపురం వైపు, పశ్చిమ వైపు రెండు పక్కల ఫ్లైఓవర్లు వేయడంతో ఏడు ప్రదక్షిణలు చేసే భక్తులు అర్ధ గంటలోనే ప్రదక్షిణలు పూర్తి చేసుకుంటున్నారు. అలాగే దర్శనాలు కూడా వేగవంతం చేయాలని ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాట్లు చేయడంతో రెండు గంటల్లోనే దర్శనాలు చేసుకునే భాగ్యం భక్తులకు కల్పించడంతో భక్తులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు నేను మన కోనసీమ తిరుపతి అయిన వాడపల్లి వెంకన్న స్వామి గుడికి వచ్చాను. నేను మా చిన్నప్పటి నుంచి మాకెంతో ఆనవాయితీగా ఈ గుడికి వస్తూ వెళ్తూ ఉండేవాళ్ళం. అలాగే ఇది గుడి ఏడు శనివారాలు వచ్చి దర్శనం చేసుకున్న వాళ్ళకి వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి ఇంకా జనానికి ఆ నమ్మకం పెరిగి చాలా జనం రావడం మొదలు పెట్టారు. ప్రతి శనివారం ఏ ఆరు లక్ష యాభై వేల దాకా జనం దర్శనానికి వస్తున్నారు. ఆ జనాన్ని ఇదివరకు కంట్రోల్ చేయడం ఎంతో కష్టంగా ఉండేది. ఇప్పుడు చాలా సౌకర్యాలన్నీ మాకు అందిస్తూ గంటన్నరలో దర్శనం అయిపోయేలాగా చూస్తున్నారు. అంతేకాదండి, ఇక్కడ ఎంతో క్లీన్ గా నీట్ గా ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారంటే నేను చెప్పలేను. అసలు ఒక మీకు ఆకు గాని తొక్క గాని వాటర్ గాని ఎక్కడ ఏమీ కనబడవు, అంత నీట్ గా గుడిని మెయింటైన్ చేస్తున్నారు. ఇలాగే ఇంకా మనకి మా ఊరి నుంచి రావడానికి మాకు రెండు ఫ్లైఓవర్లు వేశారు. దానివల్ల మా జర్నీ టైం కూడా తగ్గిపోయింది. రోడ్లన్నీ కూడా చాలా ఇంప్రూవ్ చేశారు. దానివల్ల మీ దర్శనం ఈజీగా అవుతుంది. సో ఈ గుడిని ఇంకా ఇలాగే ఇంప్రూవ్ చేస్తూ అందరు భక్తులు దర్శనానికి రావాలని కోరుకుంటున్నాను. గోవిందా గోవిందా.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు బబిత అండి. మేము విశాఖపట్నం నుంచి వచ్చాము. చాలా మంది ఏడు వారాల వెంకటేశ్వర స్వామి గురించి చెప్తే మేము ఏడు వారాలు దర్శనం చేసుకుందామని వచ్చాము. ప్రదక్షిణ చేసాము. ఏమి ఇబ్బంది అయితే లేదండి. ప్రదక్షిణ కూడా పైన షామియానా కానీ అది అంతా చాలా బాగుంది. రోడ్డు ఫెసిలిటీ బాగుంది. అలాగే పార్కింగ్ బాగుంది. ఆ, దర్శనాలు కూడా చాలా బాగా జరుగుతున్నాయి. గంట గంటన్నరలో అయిపోతున్నాయి. ఏడేసి గంటలు అట్లా ఏం పట్టట్లేదండి. అలాగే అన్నదానం బాగుంది. అన్నీ బాగున్నాయండి. బాగోలేదు అని అనడానికి ఇద్దరు శివయ్య విష్ణువు ఇద్దరు ఉన్నారు కదా, ఎందుకు బాగుండవండి? అందరూ బాగుంటారు, అన్నీ బాగుంటాయి. కాకపోతే మనం కొంచెం పేషెన్స్గా ఉండాలి. అంతా బాగా జరిగిందండి. మాకు ఆ స్వామి అనుగ్రహం ఉందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము, అనుకున్నాము, అందరికీ ఉండాలని కూడా కోరుకుంటున్నాము.
ఇంతమందికి ఇంత సౌకర్యంగా అసలు ఏమి ఇబ్బంది లేకుండా గుడి ఆవరణలో కానీ బయట పార్కింగ్లో కానీ వచ్చే వేలో వేలో కానీ ఏమి ఇబ్బంది కలగకుండా చేయటం అన్నది నిజంగా అది చాలా అదృష్టం అండి. అది స్వాములు ఇద్దరు ఉండి మనందరినీ తీసుకొచ్చి చేపిస్తున్నారా అన్నట్టున్నాయండి. సౌకర్యాలకైతే అసలు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదండి. బాగుంది, అంతా బాగుంది. మిగిలిన వాళ్ళందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోవాలనే కోరుకుంటున్నామండి.
ఓం నమో వెంకటేశాయ నమః. వాడపల్లి క్షేత్రంలో అనేక మంది భక్తులు వస్తున్నారు దర్శనానికి. కానీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు బాగానే కలిగిస్తున్నారు. కానీ ఏడు ఏడెనిమిది గంటలు టైం పడుతుంది అంటున్నారు. అది అది వాస్తవం కాదు, అవాస్తవమే. కానీ ఏ భక్తులను అడిగినా టూ హండ్రెడ్ రూపాయలు కానీ, ఏ దర్శనం కానీ, ఫ్రీ లైన్ కానీ, ఫిఫ్టీ రూపీస్ దర్శనం కానీ, one hour one and half అవర్లో దర్శనం అవుతున్నాయని భక్తులు కూడా చెప్తాం జరిగింది. అలాగే ఈ స్థానికంగా మేము కూడా ఇక్కడ ఉండి ఎమ్మెల్యే గారు బండారు సత్యనారాయణ గారు చెప్పినట్టు ఈ ఇక్కడ నల్ల సూర్య చక్రధరరావు డీసీగా రావటం చాలా అనేకమైన అభివృద్ధులు వీళ్ళిద్దరూ జోడెద్దుల పనిలో బాగా కృషి చేస్తాం. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ గ్రామంలో మేము ఉన్నందుకు మాకు కూడా వీళ్ళు ఈ పది సంవత్సరం పది పన్నెండు సంవత్సరం బట్టి లేని అభివృద్ధి ఈ ఏడెనిమిది నెలల కాలంలో అభివృద్ధి చేసి చూపించారు. ఈ నల్ల సూర్య చక్రధరరావు డీసీ గారు అని వచ్చిన తర్వాత బాగా కృషి చేస్తున్నారు. నైట్ అనక పోగలనక ఆయన ఈ గుడే ఆయన ఇల్లు అనుకుని ఈ గుళ్ళోనే ఉండి నైట్ అనక పొగలనక కష్టపడి బాగా చేస్తున్నారు. అలాగే ఎమ్మెల్యే గారు సత్యనారాయణ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు కూడా ఏది కూడా నుంచి మేసుకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేస్తాం జరుగుతుంది. అలాగే ఎమ్మెల్యే గారు మాకు కూడా స్థానికంగా మాది ఈ గ్రామమేనండి, ఈ గ్రామంలో మమ్మల్ని కూడా వచ్చిన భక్తులకి ఎటువంటి సౌకర్యం కలగకూడదు, మీరు అందరూ కూడా అలాగే ఉండి సపోర్ట్గా ఉండి అలా దర్శనం చేసి పంపించి బాధ్యత మీదని మాకు చెప్పడం జరిగింది. అలాగే మేము కూడా భక్తులకి ఏ ఇబ్బందులు లేకుండా మేము కూడా సహాయ సహకరించి మేము కూడా అవసరం శనివారం మేము దర్శనానికి ఆగి అలా దర్శనం చేసి పంపించి ఏ ఇబ్బందులు లేకుండా చేస్తున్నామండి. కానీ ఇక్కడ ఏం చెప్పినా కానీ వన్ వన్ అవర్లో దర్శనం బాగా అవుతుంది. ఫైవ్ అవర్లు కానీ క్యూ లైన్లు కానీ, అన్నదానం షెడ్డు కింద పార్కింగ్ టైల్స్ కానీ, ఉచిత క్యూ లైన్ కానీ, యాభై ఫిఫ్టీ రూపీస్ క్యూ లైన్ కానీ అన్నీ కూడా ఈ చక్రధరరావు గారు వచ్చిన తర్వాత ఈ వారం కష్టం అనుకో ఈ వారం కొంచెం ఇబ్బంది కలిగింది అనుకున్నందులోకి నెక్స్ట్ వారం మళ్ళీ ఆయన నైట్ అనగా పొగలనగా కూర్చోకుండా సిబ్బందిని అందరినీ కూడా వేస్ట్ చేసుకుని సక్రంగా చేస్తాం జరుగుతుందండి. ఆయన కూడా ఉండి మేము కూడా ఇవన్నీ చూస్తాం కూడా మాకు కూడా ఆనందంగా ఉంది. ఇలాంటి అభివృద్ధి నేను ఈ గ్రామంలో చిన్నప్పటి నుంచి ఉన్నాను కానీ ఇంత ఈ ఏడెనిమిది కాలంలో జరిగిన అభివృద్ధి ఎమ్మెల్యే గారు కూడా స్థానికంగా ఆయన నెగ్గిన తర్వాత ఎమ్మెల్యేగా నెగ్గిన తర్వాత నియోజకవర్గం ఒక వంతు అవుతాయి, వాడపల్లి శాస్త్రం ఒక వంతుగా పెట్టుకుని ఈ శాస్త్రం ఏ ఏ రకమైన ఇబ్బంది లేకూడదు, ఈ వాడపల్లి శాస్త్రం అన్నదే ఎంతో అభివృద్ధి చెందుతుంది, దీనికి మీరు అందరూ సహకరించాలి, ఎవరినైనా కూడా మీరు కూడా ఏమైనా తప్పు ఒప్పులు చేస్తే మిమ్మల్ని ఎవరిని కూడా క్షమించాలని మాకు కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అదే మాట మేము ఆయన కట్టుబడి ఆయన చెప్పింది చెప్పినట్టు మేము చేస్తున్నాం. అలాగే ఇక్కడ డీసీ గారు కూడా చక్రధరరావు గారు కూడా చాలా బాగా చేస్తున్నాడు. ఆయన అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులకు ఇబ్బంది కలుగుతుందని ఆయన చెవులు పడితే మాత్రం వెంటనే చర్యలు తీసుకుని బాగా చేస్తున్నాడు. ఓం నమో వెంకటేశాయ.